ఇది శ్రీ మహాలక్ష్మీ దేవి మరియు కుబేర స్వామికి సంబంధించిన ఒక శక్తివంతమైన శ్రీ మహాలక్ష్మీ కుబేర స్తోత్రం. ఓం శ్రీః కుబేరాయ మహాలక్ష్మ్యై కమలాధిష్ఠాయై చ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో ధనాద్యః ప్రచోదయాత్. అర్థం: శ్రీః ఆధ్యాత్మిక, ధన, శ్రేయస్సు లక్షణం. కుబేరాయ ధనాధిపతిగా ప్రసిద్ధుడు అయిన కుబేరుడికి, మహాలక్ష్మ్యై మహాలక్ష్మీదేవికి, కమలాధిష్ఠాయై కమలంపై ఆసీనమైన వారికి, విద్మహే మనము తెలుసుకుందాం. వైశ్రవణాయ కుబేరుని ఇతర పేరు. ధీమహి మనస్సును ఆ దివ్యశక్తిలో స్థిరపరచుదాం. తన్న ఆ పరమశక్తి, ధనాద్యః ధనాన్ని ప్రసాదించే దైవం, ప్రచోదయాత్ మనకు సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజూ లేదా శుక్రవారం నాడు ధ్యానంతో జపిస్తే లక్ష్మీ కటాక్షం మరియు కుబేర అనుగ్రహం కలుగుతాయనేది విశ్వాసం.